ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్న సినిమా రానే వచ్చింది. ఇండియన్ సినిమాకి చెందిన మెగా స్టార్స్ నటించిన చిత్రం కల్కి twenty eight ninety eight A D. అందులో ఇద్దరు లెజెండ్స్ అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఒకే చోట చేర్చిన మ్యాగ్నమ్ ఓపస్ కల్కి. ఈ సినిమా ఈరోజు రిలీజ్ అయ్యింది. ఈ సినిమాలో విజయ్ దేవరకొండ, రామ్ గోపాల్ వర్మ, రాజమౌళి, దుల్కర్ సల్మాన్ తదితరులు నటించారు. ఈ తెల్లవారుజామున విడుదలైన ఈ సినిమా రివ్యూ ఎలా ఉందో చూద్దాం. మహాభారతం యుద్ధం చివరి దశలో అశ్వత్థామ పాండవులను నాశనం కోరుతూ శపిస్తూ ఓ ఆయుధం విసురుతాడు. దీనికి కృష్ణుడు కోప్పడి అతన్ని శపిస్తాడు. కలియుగం అంతం వరకు నువ్వు భూలోకంలోని సజీవంగా ఉంటూ నా అవతారం కల్కి పుట్టుక వరకు ఉండి కాపాడమంటాడు. ఇదంతా కార్టూన్ ప్రయోగంలో ఉంటుంది. అలా యుద్ధం తర్వాత ఎన్నో ఏళ్లు భూమిలో విదేశీయులు, రాజులు, పాలకులు పాలిస్తూ ఉండడం, ఆ తర్వాత వారంతా కనుమరుగై కలియుగ అంతం కాశీలో చివరి పట్టణంకు కథ మారుతుంది. అక్కడ మనుషులు ఫ్యూచర్ జనరేషన్, వారు టెక్నాలజీ ఉపయోగించడంలో దిట్ట, ఎగురుతూ ప్రయాణం చేయగలరు, వాహనాలతో వెళ్ళగలరు. కానీ వారికి తినడానికి, తాగడానికి నీటి సమస్య ఉంటుంది. అవేమీ కాకుండా కాశీ పైన కాంప్లెక్స్ అనే లోకం ఉంటుంది. అక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళాలంటే ఆ పక్కనే ఉన్న శంబలా నగరవాసుల కోరిక కూడా. శంబలా వాసులకు కాంప్లెక్స్ వాసులకు యుద్ధం జరుగుతుంది. అందులో భైరవ ప్రభాస్ పాత్ర ఏమిటి, కృష్ణుడు శపించిన అశ్వత్థామ ఏం చేశాడు, కల్కి ఎవరి గర్భంలో జనిస్తాడు, ఆమెను కాపాడేందుకు అశ్వత్థామ ఏం చేశాడు, కమల్ హాసన్ పాత్ర ఏమిటి అనేది కథ. ఇక సమీక్ష సంబంధించి ఈ సినిమాలో చూస్తున్నంతసేపు స్టార్ వార్స్ సినిమా గుర్తుకొస్తుంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని దర్శకుడు నాగ్ అశ్విన్ రూపొందించాడు. మన భారతానికి లింక్ చేస్తూ కలియుగం ఎండింగ్లో ఏం జరగబోతుంది అనేది రెండు భాగాలుగా తీశాడు. ఈ రోజు విడుదలైన మొదటి భాగంలో కేవలం దీపికా పడుకునే గర్భంతో ఉన్న కల్కిని రక్షించడానికి అశ్వత్థామ ఏం చేశాడు, భైరవ ఎటు పోరాడాడు అన్నది ఆసక్తికరంగా చూపించాడు. ఈ పోరాటం బుజ్జి వాహనంపై జరుగుతుంది. అందులో భాగంగా రాజమౌళి కూడా మరో వాహనంలో కనబడి నా దగ్గర అన్ని నేర్చుకుని వెళ్ళిపోయావే అని ప్రశ్నిస్తే, అమ్మో ఐదేళ్లు నీ దగ్గర ఉండలేను అని స్పీడ్గా కారులో ప్రభాస్ వెళ్ళిపోతాడు. ఈసారి పదేళ్లైనా వదలను అంటూ రాజమౌళి అంటాడు. ఇలా సరదాగా ఓ చిన్న సీన్ ఉంటుంది. ఇక దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ పాత్రల పరంగా దుల్కర్ సల్మాన్ చెడుపై పోరాడే వ్యక్తిగా, శంబలావాసిగా ఒక సీన్లో కనిపిస్తాడు. విజయ్ దేవరకొండ మహాభారత యుద్ధంలో అర్జునుడిగా కనిపిస్తాడు. ప్రభాస్ ఎవరనేది ఇంటర్వెల్ ముగింపు వరకు చూస్తే కానీ అర్థం కాదు. అయితే ఈ సినిమాలో కర్ణుడు పాత్ర ఎవరనేది కరెక్ట్గా చూపించడు. ఫేస్ అంతా చీకటిగా పెట్టి షాట్ తీశారు. ఇక కమల్ హాసన్ ఈ సినిమాలో కాంప్లెక్స్ సృష్టికర్త సుప్రీంగా నటించారు. ఆయన ఒక బక్క చిక్కి శల్యమై జీవోత్సవంగా ఉన్న బాడీతో ఉంటాడు. దాని నుంచి యవ్వనంగా రావాలంటే కల్కి పుట్టే గర్భంలో ఉన్న మహిళ శిరం తన బాడీలోకి ఎక్కించాలి. అప్పుడు విశ్వాన్ని శాసిస్తాడు. ఇకపోతే ప్రాజెక్టు కే అంటే ఇంచుమించు ఇదే పాయింట్ సమంత నటించిన యశోదలో ఉంటుంది. వందల మంది గర్భిణీలు తీసుకొచ్చి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. సమంత వాటిని బ్రేక్ చేస్తుంది. కల్కిలో కూడా మహిళ గర్భంలోని సిరం కోసం వందలాది గర్భిణీలను ప్రాజెక్ట్ కే పేరుతో వారి గర్భం నుంచి సిరం తీసుకొని సుప్రీం తన బాడీలో ఎక్కించుకునే ప్రయత్నం చేస్తాడు. ఎవరికి సెట్ కాదు. అలా కాని వారిని చంపేస్తూ ఉంటాడు. చివరికి దీపిక గర్భం సెట్ అవుతుంది. అందులో ఒక చుక్క మాత్రమే దక్కించుకుంటాడు. ఆ తర్వాత ఆమెను దైవశక్తి కాపాడుతుంది. అదే అశ్వత్థామ పాత్ర. అమితాబ్ బచ్చన్ రోల్ భాగంలో అసలు హీరో అమితాబ్ బచ్చన్ పాత్రే. అశ్వత్థామగా ఎనిమిది అడుగుల ఎత్తులో బాగా ఆకట్టుకోవడమే కాకుండా సుప్రీం సైనికులతోనూ యుద్ధం చేస్తాడు. ఈ పోరాటంలో భైరవ ఎవరనేది ఆయనకి గోచరిస్తుంది. ఈలోగా సుప్రీం అసలు యవ్వనం వచ్చి కమల్ హాసన్గా మారిపోతాడు. నేను దేవుడితో యుద్ధానికి వెళ్తానంటూ డైలాగ్ బాగుంది. దాంతో కల్కి మొదటి భాగం పూర్తవుతుంది. సెకండ్ పార్ట్లో అసలు కల్కి ఎలా పుట్టాడు, అసలు కల్కి అవతారం ఎవరనేది తెలుస్తుంది. ఈ సినిమాలో వింత లోకాలు, వింత వాహనాలు, యాక్షన్ సీన్, స్టార్స్ వార్స్ సినిమాను తలపిస్తూ ఉంటాయి. టెక్నికల్గా హై స్టాండర్డ్లో తెలుగు చూస్తాం. గతంలో రాజమౌళి బాహుబలి సినిమా ఒక లెక్క, నాగ అశ్విన్ కల్కి మరో లెక్కగా ఉంటుంది. వింతలు విశేషాలతో పాటు విజువల్ ఫీస్ట్గా ఈ చిత్రం ఉంటుంది. ఏది ఏమైనా కామన్ ప్రేక్షకుడికి కూడా విజువల్ వండర్ ఈ సినిమాతో దర్శకుడు చూపించాడే అని చెప్పాలి. యాభై ఏళ్ల అనుభవం ఉన్న అశ్విని దత్ ఈ చిత్రాన్ని నిర్మించారు. హాలీవుడ్ స్థాయిలో ఈ సినిమాను తీశారు. ఇందులో దాదాపు అన్ని భాషల నటీనటులు నటించారు. ఇది ఏ రేంజ్లో ప్రేక్షకులను ఆకట్టుకుంటుందో వేచి చూడాలి.